నిజంగా చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, కానీ ఇట్లయితే అని చెప్పి అనుకోలే. బర్త్డే రోజు గిట్లెందుకు అయిందని చెప్పి చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోతున్నాం.
మా అత్తమ్మకైతే మా పిల్లల బర్త్డేకి మాకేమి ఇస్తుంది అనేది పోయి అడుగుతాము.
అత్తమ్మ ఏమి ఇస్తుంది, అత్తమ్మ ఏమన్నా ఇస్తే తీసుకుందామని వచ్చినాం.
మాయంత దరిద్రం ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఉండద్దు. పాప బర్త్డే రేపు ఉన్నది, అభినందనది పాపది ఒక్క దగ్గరే చేస్తున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది. కానీ ఏంటంటే ఆ టైంలో ఇన్ని రోజులు మంచిగా ఉండి ఇప్పుడు ఏదో అయినట్టు, ఒక్కసారిగా ఏదో పెట్టినట్టు, మా మీద ఎవరో ఏదో ప్రయత్నించినట్టు చూడండి ఎట్లా అయిపోయినామో. దీనికి సర్ది సర్ది జ్వరం దగ్గు, నాకు కూడా సేమ్. దాదాపు మార్నింగ్ నుండి నేనైతే ఒక వెయ్యి తుమ్ములు తుమ్మిన కావచ్చు. ఇక ముక్కు కూడా మొత్తం ఉబ్బిపోయింది తుమ్మి తుమ్మి, మనసున పడతలేదు.
రంజిత్కి అయితే రెండు రోజుల నుంచి ఉంది జ్వరం, నాకు ఈ రోజే స్టార్ట్ అయింది.
ఆల్రెడీ ఇంజక్షన్ ఇప్పించుకున్నా, మన టాబ్లెట్స్ వాడుతున్నా, అయినా కూడా తగ్గుతలేదు.
ఇద్దట్లో ఎవరొక్కరన్నా కొంచెం హెల్తీగా ఉంటే పనులు నడుస్తాయి. ఇద్దరం ఎండింగ్ వచ్చేసరికి ఇద్దరం అడ్డం పడ్డాం.
కానీ అయితలేదు నా వల్ల. అందుకే ఇప్పుడు చార్మి నేను పోయి గ్లూకోజ్లు ఎక్కించుకుంటాం. గ్లూకోజ్లు ఎక్కించుకుంటేనే కొద్దిగా క్యూర్ అయితేమో అని అయితేమేమో అని చెప్పి కొద్దిగా అనిపిస్తుంది.
బర్రె రోడ్డేసి.
అయితే ఏంటంటే ఇప్పుడు బాగా అంటే బాగా చలి పెడుతుంది కదా, ఈ చలిలో ఏంటంటే మీకు గ్లూకోజ్ అనేది ఎక్కేయద్దు. ఎందుకంటే గ్లూకోజ్ ఎక్కించినప్పుడు బాడీ మొత్తం చాలా అంటే చాలా చల్లగా అయిపోతుంది.
చలి జ్వరం వచ్చి ఇట్లా వణుకుపోతుంది.
ఆ చలిలో మీకు ఇంకా ఈ గ్లూకోజ్లు ఎక్కించినామనుకో ఇంకా డేంజర్ అంటే డేంజర్ అయిపోతారు, మొత్తం గడ్డ కట్టినట్టు అనిపిస్తుంది. మళ్ళీ దానివల్ల ఏమన్నా ఎఫెక్ట్ అయ్యి పిరుసు రోగం కానీ అట్లా ఇట్లా వస్తే బాగా ఇబ్బంది అయిపోతుంది. అందుకే మీకు ఇంజక్షన్లు ఇస్తా, ఇంజక్షన్లు ఇచ్చి కొద్దిగా తగ్గడానికి ట్రై చేస్తా. ఒకవేళ ఇప్పుడు తగ్గకపోతే రేపు ఒకవేళ మార్నింగ్ ఎండ కొడితే ఆ టైంలో రారి, ఆ టైంలో మీకు ఇంకా ఇంజక్షన్ ఇస్తా అంటే గ్లూకోజ్ ఎక్కిస్తా అని చెప్పి అన్నాడు. కానీ ఏంటంటే మాకు పాప బర్త్డే రేపే ఉన్నది. నిజంగా ఎట్లయిపోతున్నాయి చూడు, మొత్తం బొక్కల దెయ్యం లెక్క ఇట్లా పడిపోయినట్టు అయిపోతున్నా, అంత ఘోరం అయిపోయింది.
అసలే ఉండేవే ఉన్నదే బొక్ సారీ బొక్కలన్నా బక్కగా ఉన్నాం. ఇంకా అందులో ఇంకా మాకు ఫీవర్లు ఒకటి, ఫీవర్ కోల్డ్, అట్లీస్ట్ ఏదన్నా వచ్చినా పర్లేదు కానీ అన్నీ ఒకేసారి వస్తున్నాయి.
జ్వరం వచ్చినా ఒక తగ్గించుకోవచ్చు, సర్ది వచ్చినా ఓకేలే సర్దే కదా అని చెప్పి అనిపిస్తుంది. కానీ సర్ది దగ్గు మొత్తం ఏ టు జెడ్ అన్నీ కలిపి మిక్స్ కొట్టి గ్రైండ్ చేసి తాగిపించినట్టు అయిపోయింది.
ఒకటే ఒకటి లేదు, వామిటింగ్ అదొకటి వస్తే అన్నీ.
నిజంగా చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, కానీ ఇట్లయితే అని చెప్పి అనుకోలే. పాపకు అన్ని విధాలుగా రెడీ చేసినాం, మాకు కూడా రెడీ చేసుకున్నాం. కానీ మేము ఏ టైంలో ఇట్లా కింద పడిపోతామని చెప్పి అస్సలు అంటే అస్సలు అనుకోలే. మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే రేపు ఎట్లా వెళ్ళదీయాలి అని. ఒకవేళ దేవుని దయ వల్ల ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల రేపటి వరకు తగ్గుతే ఏం కాదు, కానీ ఏంటంటే రేపటి వరకు తగ్గకపోతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటికాడ నార్మల్గా చేస్తే ఏదో పోనీలే నార్మల్గా చేస్తున్నాం కదా అని చెప్పి అనిపిస్తుంది. కానీ అక్కడ ఫంక్షన్ ఫంక్షన్ హాల్ మాట్లాడి అన్ని విధాలుగా చూసుకొని ఏ టు జెడ్ అన్నీ చూసుకొని ఫ్యామిలీ దగ్గర వచ్చిన ముంగడ ఫోటోలో స్మైల్ లేకుండా ఒక డల్ బర్త్డే లెక్క అయిపోతుంది. అట్లా నాకు నచ్చది. కానీ ఏదో ఒకటి చేసి రేపు మాత్రం పక్కా గట్టిగా లేవాలని చెప్పి ఉన్నది. కానీ ఎంత లేవాలని చెప్పి నాకు ఆతురుతున్నా కానీ నా బాడీ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తలే అసలు. ఇక ఇది కూడా ఇంటికాడ పని చేసుకోవాలి కదా.
పాపని చూసుకోవాలి. కానీ ఇంకా నయం ఏంటంటే పాప ఎక్కువ సతాయించదు కాబట్టి కొంచెమన్నా ఉంటుంది నాకు.
పాప కూడా కొద్దిగా అమ్మకి ఇచ్చి మేము కూడా కొద్దిగా నిద్రపోవడు, టాబ్లెట్లు వేసుకున్నాడు, అట్లా అట్లా ఇట్లా చేస్తున్నాం. కానీ అయినా కానీ మా వల్ల అయితలేదు.
ఇద్దరిలో ఎవరికి ఒక్కరికి వచ్చినా ఇంకొకళ్ళు వాళ్ళని చూసుకోవడానికి ఇంకా సపోర్ట్ ఉండడానికి ఉంటుంది. అంతేగాని ఇద్దరికీ ఒకేసారి ఉంటే ఇప్పుడు నీకు తగ్గిందా, నాకు తగ్గింది, తగ్గిందా లేదా, ఇప్పుడు నేను ఆయనకు వామ్ వాటర్ ఇవ్వాలి, ఆయన నాకు ఇవ్వాలి, అట్లా ఇట్లా ఇచ్చుకోవడం అవుతుంది.
అమ్మతో నిజంగా ఎవరు మాకేమో చేసిర్రు, నిజంగా చెప్తున్నా. నిజంగా వీళ్ళు ఇంటికాడ చేస్తలేరు అట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళకు తెలిసినట్టుంది. పక్క మమ్మల్ని ఎంజాయ్ చేయకుండా ఎవరో ఏదో ఒకటి చేసినట్టు ఉన్నారు.
కానీ ఎట్లయినా సరే ఓపిక ఉన్నా లేకపోయినా రేపు మా పాపది ఫస్ట్ బర్త్డే కాబట్టి ఎట్లయినా గట్టిగా ఉండాలి.
అంత సీన్ లేదే మనకు. అంటే మనకు ఉంటుంది ఆతృత చాలా ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ బర్త్డే కదా, మస్తు ఎంజాయ్ చేయాలి, మస్తు ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఇది లైఫ్ లాంగ్ గుర్తుండిపో గుర్తుండిపోవాలని చెప్పి ఉంటుంది. కానీ ఏంటంటే ఇట్లా బాడీ డల్గా అయిపోయినాక తర్వాత, కూలబడినట్టు అయిపోయినాక తర్వాత బర్త్డే రోజు గిట్ల ఎందుకు అయిందని చెప్పి చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోతున్నాం. ఇంకా వీళ్ళ వాళ్ళకు కూడా ఫోన్ చేసినాం, ఫ్యామిలీ అందరూ వస్తారు. ఎందుకంటే చార్మి కూడా బాధపడదు కదా ఫస్ట్ది కాబట్టి. ఏంటంటే బాధ పెట్టినాకో ఇది బాధపడితే పాప బాధప బాధపడినట్టే. అందుకని చెప్పి దీన్ని ఫస్ట్ బర్త్డేకి ఏ విధంగా కూడా బాధ పెట్టద్దు అని చెప్పి ఇది ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా చేసిన. వాళ్ళ ఫ్యామిలీ అందరినీ పిలవమన్నది, సరే అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అందరినీ పిలిచిన. అలాగే ఇంటికాడ చేద్దాం అనుకున్నా కానీ ఇంటికాడ అద్దనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పైన వేసినాం అనుకో అన్నది నాది ఒక కన్ను అయిపోతుంది. ఎట్లా ఒక కాడ అన్నప్పుడు ఏంటంటే కొద్దిగా స్టేజ్ పెద్దగా ఉండాలా, అలాగే ఫ్లెక్సీకి కట్టడానికి కూడా కొద్దిగా పెద్దగా ఉండాలా, అట్లా అన్ని విధాలుగా చూసుకోవాలి. అంటే బ్యాక్గ్రౌండ్కి సంబంధించి కానీ మాకు సెలబ్రేషన్ సంబంధించి కానీ అట్లా అన్ని విధాలుగా మంచిగా ఉండాలని చెప్పి అనుకున్నా. అన్న కూడా అదే విధంగా అనుకున్నాడు. ఇక మేము ఇద్దరం ఒకటే ఈ విధంగా చేస్తున్నాం. ఇక మా పరిస్థితి అది ఇట్లుంది. ఎందుకంటే మేము వీడియోలు వత్తలేమని చెప్పి చాలామంది చాలా కోపడతారు. మినిస్టర్ ఏంటంటే షార్ట్స్ కూడా తీయలేనంత పరిస్థితి అయిపోయింది మాది.
షార్ట్స్ కూడా మేము తీయలేకపోతున్నాం, ఎందుకంటే గొంతు గొంతు కూడా రావట్లేదు.
అంత బతుకు అంత అంత ద దరిద్రమైన బతుకు అయిపోయింది మాది. ఇట్లా అయిపోయింది మా పరిస్థితి. ఇక ఏంది ఎవరికి
సరే జ్వరం వచ్చిందని చెప్పి షార్ట్ తీయాలన్నా అంత కూడా ఓపిక లేదు మాకు.
ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నామంటే ఇక బర్త్డే రోజు ఏదో ఒకటి వీడియో పెట్టాలి. మళ్ళీ వీడియో కూడా చాలా రోజులు అవుతుంది, చాలా డేస్ అవుతుంది వీడియో పెట్టక. కానీ ఏంటంటే ఇక మేము ఎట్లున్నామో వాళ్ళకి చూపెట్టాలి. మా బర్త్డే చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే గిట్ల అయిపోతుంది అని చెప్పి మీకు చూపించాలి అని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నా.
నేనైతే మస్తు ఎక్స్పెక్ట్ చేసిండే మా ఫ్యామిలీ వస్తారు అంటే. ఇప్పటి వరకు మా ఫ్యామిలీ నా పెళ్ళికి వచ్చిర్రు, వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు. సార్ జస్ట్ ఒక వన్ డేలోనే రిటర్న్ అయ్యారు. మళ్ళీ పాప పుట్టెంటుకలకు వచ్చి వన్ అదే రోజు రిటర్న్ అయిపోయారు. కానీ ఇప్పుడు పాప బర్త్డేకి వచ్చి ఉంటారు, ఒక వన్ టూ డేస్ అయినా ఉంటారు, మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు మా వాళ్ళు వచ్చినా నన్ను చూసుకోవడమే అయిపోతుంది. ఇక నాకే ఇంకా బాధ ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు కూడా ఉండదు వాళ్ళతోటి.
ఇప్పుడు మళ్ళీ వచ్చిన వాళ్ళని ఏంటంటే చూసుకోవాలి కదా, వచ్చిన వాళ్ళని వట్టినే పంపిస్తే మంచిగా ఉండదు. వాళ్ళకి చూసుకోవాలి, అన్ని విధాలుగా చేయాలి. నా ఫ్యామిలీ అయినా వీళ్ళ ఫ్యామిలీ అయినా అందరూ ఒక ఫ్యామిలీ లెక్క నేను చూస్తాం కాబట్టి అందరినీ చూసుకోవాలి. ఇక నేనే గిట్ల ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది కావచ్చు.
అదే అంటున్నా.
ఇప్పుడు వాళ్ళు వచ్చేది ఏంటంటే వాళ్ళే మమ్మల్ని చూసుకోవడానికి వస్తారేమో అని చెప్పి అనిపిస్తుంది నాకు. చూద్దాం ఎట్లయితే అట్లా, అంతా దేవుని దయ, అంతా సెట్ కావాలని చెప్పి కోరుకుంటున్నా. నిజంగా చూడండి అంత నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుంది నిజంగా. అంటే చాలా అంటే చాలా అసహ్యం వేస్తుంది. ఛీ, నిజంగా గిట్ల అయిపోయినది నేను.
ఇంకేం చేస్తాం, సిచ్యువేషన్ అట్లా వచ్చినప్పుడు ఏం చేయలేం కదా. కొన్నిసార్లు ఇలా ఇట్లాంటి సిచ్యువేషన్లోనే మనం స్ట్రాంగ్ ఉండి గట్టిగా ఉండాలి.
ఇక ఆ ఫంక్షన్ ఎట్లయితుంది ఏం కథ అని చెప్పి మా అన్న ఛానల్ వస్తుంది. అది పెట్టిన తర్వాత వెంటనే నేను కమ్యూనిటీ పెడతా, అందరూ జల్దీ చూసి ఎట్లుంది ఏం కథ అని చెప్పి చూడండి. గ్రాండ్గా గ్రాండ్గా అంటే ఎట్లా చేస్తారు, ఆ గ్రాండ్ ఏంది ఏం ముచ్చట ఏంది అని చెప్పి మీరు చూడండి. గ్రాండ్గా అంటే అది మా బాబుకు అంటే అభినందనకును పాపకు ఏ విధంగా చేసినా ఇంటికి రాకుండా కొద్దిగా బయటకు కొద్దిగా ఎక్కువ చేసినా కానీ మాకేమనిపిస్తుంది అంటే అరే ఈ గ్రాండే కదా అని చెప్పి అనిపిస్తుంది. అందుకే మా ఊహలో అది మా గ్రాండే. అది మీకు కూడా ఎట్లా అనిపిస్తుందో ఎట్లా అనిపిస్తుందో అది మీరు చూసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇక వీలైతే మా అమ్మని ఏదో అడిగిర్రు, మరి మా బర్త్డేకు, పాప బర్త్డేకు, అభినందన్ బర్త్డేకు ఏమి ఇస్తావని చెప్పి అడిగిర్రు. మా అమ్మ ఏమి ఇచ్చింది, ఏం చెప్పింది అనేది ఇప్పుడు చూడండి.
మా అత్తమ్మకైతే మా పిల్లల బర్త్డేకి మాకేమి ఇస్తుంది అనేది పోయి అడుగుతాము. నవ్వక్క, అత్తమ్మ అయితే ఈరోజు బ్యాంక్కి వెళ్ళింది, పైసలు తీసుకొచ్చినట్టుంది, పోయి అడుగుదాం.
ఆ, ఆ, అడుగుదాం ఏమిస్తుందేమో ఇక.
మీకు ఇవ్వాలా పాపకి ఇవ్వాలా?
ఆహా, అయ్యో, మా పిల్లలకు మాకు అంటే ఇక పిల్లల మా పిల్లలకి ఇచ్చినా ఓకే, మాకు ఇచ్చినా ఓకే.
ఇద్దరికి
మా అత్తమ్మ సంతోషం కొద్దీ ఎంత ఇచ్చినా మేము తీసుకుంటాం. గింత ఇస్తేనే మాకు సంతోషం అనేది ఉండదు. మా అత్తమ్మ ఎంత ఇచ్చినా మనస్ఫూర్తిగా తీసుకుంటాం. అది ఎంతైనా సరే మా అత్తమ్మ ఆశీర్వాదం అనుకుంటాం, అంతే.
సరే నేను చెప్తా ఇప్పుడు, మీరు ఇక్కడ ఉండే, నేను పోయి నూట పదకొండు నూట పదకొండు ఏమని చెప్తా.
నూట పదకొండుకి ఏమొస్తుంది?
అట్లా నువ్వు చెప్పేది కాదు, అత్తమ్మ మనస్ఫూర్తిగా ఇచ్చేది కదా. నువ్వు చెప్తే ఏం లాభం మళ్ళా? మేము మేము డైరెక్ట్ అడుగుదామంటున్నాం కదా. ఆ.
సరే పది
పా.
అట్లా చెప్పి తులం బంగారం మీ అత్తమ్మ అట్లా ఇట్లా అని చెప్పి అడగకూడదు.
నే నే- అంటే తులం బంగారం అడుగుతామని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
మీరు అడిగిరా
అది అడిగే టైంలో అడుగుతారు కానీ అత్తమ్మకు మనస్ఫూర్తిగా ఇచ్చేదే తీసుకుంటాం.
ఏ నేను అట్లా అంటున్నా కానీ మీ ఇష్టం ఉన్నది అడుగుతుంది, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం, అమ్మ ఇష్టం అది.
అత్తమ్మ ఏం చేస్తున్నావు?
అత్తమ్మ
ఏంది ఇద్దరు వస్తుర్రు?
ఇద్దరం కలిసి వచ్చినామంటే అత్తమ్మ అర్థం చేసుకోవాలి ఇక.
సభా మీటింగ్కి వచ్చాం.
ఏంటి?
మీటింగ్ ఉంది ఇప్పుడు, పిల్లల బర్త్డే కదా, ఆ మీటింగ్ కోసం చర్చ చేసుకుందామని అత్తమ్మ ఏమి ఇస్తుంది, ఆ అత్తమ్మ ఏమన్నా ఇస్తే తీసుకుందామని వచ్చినాం.
ఆ, ఉమ్. అట్లా అంటుండ్రా? ఎప్పుడైనా మనం ఇంట్లోనే చేసుకుంటాం, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటాం. మరి మీరేమంటుర్రు చెప్పు, ఎక్కడ చేసుకుందాం అంటుండ్రు? మరి ఏం కావాలంటుర్రు? మీ కథ ఏంది?
మేము అంటే అత్తమ్మని అడిగినాం,
కొంచెం గ్రాండ్గానే చేసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా ఇట్లా, అది కూడా బావ వాళ్ళకి ఇంకా మాకు ఫస్ట్ పుట్టిర్రు అంటే అటు సైడ్ అబ్బాయి ఫస్ట్, ఇటు సైడ్ అమ్మాయి ఫస్ట్ కాబట్టి కొంచెం గ్రాండ్గా చేసుకుందామని
ఆ, అవు.
మళ్ళీ ఇద్దరు ఒకటే రోజు పుట్టిరు కాబట్టి ఇక ఉంటుంది కదా, ఒక
అనుకుంటున్నాం.
ఆ,
ఒకటే దగ్గర కాబట్టి ఇంకా గ్రాండ్గా వేయాలని అయితే ప్లాన్ ఉంది.
ఉమ్.
ఇక ఆ దేవుడు ఎట్లా బలం ఇస్తే అట్లా అంతే, ఆ దేవుడు చెప్పినట్టు వింటాం మనం.
దేవుడు చెప్పినట్టు కాదు, మేము చెప్పినట్టు వింటేనే మంచిగా ఉంటుంది, అర్థమైందా? ఇద్దరికి అన్న చెప్పినట్టు నువ్వు వినాలా, నేను చెప్పినట్టు నువ్వు వినాలా?
ఆ, వింటాం. మీరైతే దేవుని మాటలే వినేది.
వింటాం కానీ ఏంటంటే అది గ్రాండ్గా అంటే ఏంది పెద్ద పెద్ద అంత లేదు
మరి
మరి గ్రాండ్గా అంటే ఎట్లా
గ్రాండ్గా.
మాకు అదైనా గ్రాండ్గానే అనిపిస్తుంది.
చేద్దాం
మీరు అట్లా చేసినా మాకు గ్రాండ్గానే అనిపిస్తుంది, మీరు
ఇంట్లో
అని
సింపుల్గా చేసినా గ్రాండ్గానే అనిపిస్తుంది.
ఇప్పుడు ఏమంటారే అది చెప్పుర్రి. మొత్తం హోలీ పండుగకు వచ్చినట్టే వచ్చిండ్రు ఇద్దరు ఒకటే.
కాదత్తమ్మా, అంటే నీ మనస్ఫూర్తిగా నువ్వు ఏమి ఇవ్వాలనుకుంటున్నావో అది ఇవ్వు. అంటే ఇది అది అనేది ఏం లేదు, అంటే డ్రెస్సా కేకా అనేది ఏం లేదు. నీ మనస్ఫూర్తిగా ఏది ఇస్తావో అది తీసుకుంటాం మేము అంతే.
ఈ ఇద్దరికి సెరకు డ్రెస్ కొనిస్తుంది, ఇంకేంది?
ఒక్క డ్రెస్సేనా అత్తమ్మ?
ఇంకేం కొనిస్తారే?
డ్రెస్
కొడుకులు సుఖ కొంటుండ్రు కదా, వాళ్ళ వాళ్ళ డబ్బైనా నా డబ్బైనా అంత ఒకటేనా. ఇక మీరు ప్రేమతో అడుగుతురు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన డ్రెస్సులు మీరు ఏరుకోండి. పిల్లలకు ఏవి మీకు నచ్చితే అవి ఏరుకుని వాళ్ళకి సెరకు డ్రెస్సులు కొంటా. ఇంకేం
మరి మాకు
మీద పుట్టినరోజు చాలదా?
అంటే వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా సింపుల్గా ఉండమంటారా?
బొగ్గింత మోసం ఉంటుందని
మనం పిల్లల బట్టలు గ్రాండ్గా వేసుకొని తల్లిదండ్రులు మన నార్మల్ బట్టలు వేసుకుంటే ఎవరికి తక్కువ పేరు వస్తుంది?
ఆ.
మీకే.
ఇక సంవత్సరం సంవత్సరం పిల్లలకు తల్లులకు కొంటే
లే ఒకటేసారి ఒకటి ఫస్ట్ బర్త్డేకే.
అట్లేం లేదత్తమ్మా, ఫస్ట్ బర్త్డే కాబట్టి అంతే.
ఇది ఒక్కసారి అంటుర్రా?
ఆ.
తర్వాత ఇంకా మేము మేమే కొనుక్కుంటాం ఎట్లయినా కానీ అత్తమ్మ.
సరే తీ మరి ఇత్తది. ఎన్ని ఇయ్యాల మరి?
ఒక
చెప్పినాం కదా అత్తమ్మ.
చెప్పుండ్రి, మీరు చెప్పుండ్రి,
ఏ ఉట్టిగా షాప్ షాప్కి పోతే అక్కడ ఎంత అయితే అంత బిల్ కడితే అయిపోయింది
ఆ.
నేను రావాలా?
పిల్లలకి ఇష్టమైంది మేము తీసుకుంటాం, దానికి ఎంతైనా సరే కట్టుకుని అయిపోతుంది.
అంతే.
అంటే ఐదు ఆరు లేకపోతే వెయ్యి పదిహేను వందలు.
ఇగో నేను రాను కానీ మీరు పోయి మీరు ఇష్టం ఉన్న బట్టలు తెచ్చుకోండి, నేను ఫోన్ పే కొడతాను.
ఆ,
సరేనా?
సరే అత్తమ్మ.
సరే.
సరేనా? ఇప్పుడు ఏమంటారా కొన్ని అడ్వాన్స్ ఏమన్నా కావాలా?
ఏమొద్దు,
అయ్యో ఇప్పుడు కొన్ని అడ్వాన్స్ చేసుకో, కడం పైసలు మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఫోన్ పే కొడతా.
అడ్వాన్స్ ఏమొద్దు అత్తమ్మ.
గుడి ముంగట ప్రసాదం కోసం నిలబడ్డట్టు ఎట్లా నిలబడ్డరు?
పర్లేదు, అత్తమ్మ ముంగడ ఆడుకోవడమైనా పర్లేదు.
అత్తమ్మ వేసేది ప్రసాదమే కదా.
ఏదో నా బిడ్డలు లెక్క ప్రేమతో అడుగుతున్నారు. బిడ్డలేంది బిడ్డలే నాకు, నాకు ఆ ముగ్గురు కొడుకులేనే కానీ. అరే అవి తల్లి మొన్న వాడుకోపో నాకు.
మీద ఉంటుంది అమ్మ, కింద ఉంటుందా ఉంటుంది.
ఇక ప్రేమతో అడుగుతున్నారు కాబట్టి ఇవే మీకు కోట్ల సంపాదన అవుతుంది, ఎప్పుడు శుభాలు జరుగుతాయి. ఇప్పుడైతే ఐదు వేలు ఇస్తున్నా, ఇంకెక్కువైతే నాకు ఫోన్ చేయండి.
అత్తమ్మ.
ఇద్దరు కలిపి ఐదు వేలు ఇస్తున్నా, అట్లా ఇస్తున్నా అన్నట్టు. కడం ఇంకెక్కువ అయితే నాకు ఫోన్ చేయరు, ఫోన్ పే కొడతా. సరేనా?
ఇవే కాదమ్మా, వాళ్ళ తరపున వాళ్ళ అమ్మలు కూడా పంపితే పంపుతారు, అవి కూడా అవి ఇవి కలిపి మస్తు అయితే చాలు.
ఇక ఈరోజు ఏంటంటే పాపను అభినందన్ది ఫోటోషూట్.
అయ్యా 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 మెల్ల మెల్లగా మెల్లగా మెల్లగా. ఏమైనా అభినందన్ ఏడి?
పన్నారా? ఏమన్నా ఫోన్ చేసినావా?
చేస్తున్నా.
చేయి జల్ది పోదాంపా. అభినందన్ లేచిండు. ఆల్రెడీ మేము గార్డెన్కి వచ్చేసినాం, గార్డెన్లో దిగుతున్నాం ఫోటోలు.
మబ్బు మబ్బు ఉన్నాడు కదా.
ఇంకా కెమెరామెన్ అయితే రాలేడు, వచ్చినాక దించుతాం.
మబ్బు
వెయిట్ చేస్తున్నాం అందుకే బయట.
స్టూడియోలు అనుకుంటే స్టూడియోలో కొద్దిగా ఎప్పుడు చూసిన ప్లేస్లే ఉంటాయి, కానీ ఏంటంటే గార్డెన్లో అయితే అక్కడక్కడ మనకి ఇష్టం ఉన్నట్టు దిగచ్చు. అందుకే గార్డెన్కి వచ్చినాం. ఫోటోలు కూడా గార్డెన్లో కొద్దిగా మంచిగా పడతాయి, బయట లొకేషన్కి చాలా అంటే చాలా బాగా పడతాయి అని ఒక ఆలోచనతో ఇక్కడ ఇక్కడికి వచ్చినాం. ఫోటోగ్రాఫర్ అయితే వచ్చేసిండు హీరో. అజయ్ బ్రో, ఇక దించి పడేయాలి, ఇచ్చి పడేయాలి ఫోటోలు, ఓకేనా? పాపదైతే షూట్ స్టార్ట్ చేసినాం, ఎందుకంటే అభినందన్కి లేట్ అవుతుందట.
వచ్చి
చూడు ఇప్పుడు నవ్వాలా? చూడు బుయ్యత్తుంది. చిన్న గోసగా డ్యాన్స్ చేసుకుంటా ఈర్పిచ్చుడు. ఆడేమో పట్టప్పుడేమో స్టిల్స్ ఇత్తలేడు, కానీ ఫోటోషూట్ దించక ముందు స్టిల్స్ ఇస్తుండు. అయ్యి ఇద్దరిని ఇప్పుడు కూకోవడం ఎంత సతాయిస్తారో ఇద్దాం.
అయ్యో చక్క పక్కన ఒకటే మూమెంట్లో కూర్చోబెట్టు.
ఆడుకొని అట్నే ఆడుకోను. అగో అన్న చూడు, అన్న చూడు అన్న.
దించు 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 జల్ది.
ఎట్లా అట్లా మంచిది.
డాన్స్ చేయండి.
ఇగో నంద తమ్ముడు
ఇగో మా అన్న చూడుర్రి, ఆ పిల్లల్ని ఫోటో దించమని తీసుకొస్తే మొత్తం అర్ధ గంట అన్ననో దిగుతుండవు.
ఛీ, ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ.
అనుకునేది ఒకటి అయింది ఒకటి. ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది చూడండి.
ఎప్పుడన్నా కొంచెం తగ్గింది.
కానీ వర్షంలో కెమెరా ఖరాబ్ అవుతుందని ఇక వెళ్ళిపోతున్నాం. పద అన్ని చదివే పోదాం పా.